మొన్న ఒక తుఫాను వస్తుంది అని హెచ్చరించినప్పుడు కొంతమంది ఆ డేస్లలో ఓపెన్ ఎయిర్ మీటింగ్స్, సభలు పెడదాం అనుకున్న వాళ్ళు కొంతమంది క్యాన్సిల్ చేసుకున్నారు. ఎందుకంటే తుఫాను వస్తుందనేసి హెచ్చరించారు. చాలామంది మాకు ముందే తెలుసు దేవుడు చెప్తానే వాళ్ళు కూడా ఆ తుఫాను గురించి ఎవరు చెప్పలేదు, ఇలా తుఫాను రాబోతుంది అనేసి. ఒక 6 విషయాలు చెప్తానండి. విశ్వాసం అనే పదాన్ని చాలామంది చాలా తప్పుగా అర్థం చేసుకుంటున్నారు. ముఖ్యంగా ఈ వర్షం విషయంలో చాలా తప్పుగా అర్థం చేసుకుంటున్నారు. కొన్ని విషయాలు చెప్తాను, మీరే ఆలోచించండి. ఒక అతను సభ పెట్టాడు, బోధిస్తున్నాడు, దేవుడు మిమ్మల్ని ప్రతి వ్యాధి నుండి స్వస్థపరుస్తాడు, మీకు ఏ జబ్బున స్వస్థపరుస్తాడు, మీ గాయంనైనా స్వస్థపరుస్తాడు అనేసి బోధిస్తున్నాడు. ఆ మీటింగు ఒక నాస్తికుడు డాక్టర్ అతను అటెండ్ అయ్యాడు, వెళ్ళిపోయాడు. సో ఈ ప్రీచర్ చెప్పడం ముగించిన తర్వాత వెళ్తున్నప్పుడు యాక్సిడెంట్ అయింది. ఆయన హాస్పిటల్కి వెళ్ళాడు. ట్రీట్మెంట్ చేయమని అడిగాడు అనుకోండి. అప్పుడు ఆ నాస్తికుడు డాక్టర్, మీ దేవుడు దేనైనా స్వస్థపరుస్తాడు కదా, ట్రీట్మెంట్ ఎందుకు, ప్రార్థన చేసుకుని తగ్గిపోతుంది, నువ్వే చెప్పావు కదా పెద్ద పెద్ద రోగాలను తగ్గిపోతున్నాయి ప్రార్థన చేయగానే అనేసి, మరి నువ్వు చేసుకొని చెప్పాడు అనుకోండి. Does it work in that way? So అతను ఏమంటాడు, సార్ డాక్టర్ గారు రక్తం పోతుంది, నాకు ట్రీట్మెంట్ చేయండి, నేను బతకాలి అనేసి అడుగుతాడు. మరి స్టేజ్ మీద ఎందుకు అలా చెప్పావు అంటే అతనికి ఏం చెప్పాలో అతనికి తెలియదు. ఎందుకంటే విశ్వాసాన్ని చాలా తప్పుగా బోధించాడు కాబట్టి. సరే, యాక్సిడెంట్ అవ్వలేదు, జనరల్గా ఒక జబ్బు వచ్చేసి ఆయన దగ్గరికి వెళ్ళాడు. ఇదే బోధకుడు. అతను డాక్టర్, మరి జబ్బు వచ్చిందా, మీరు ప్రార్థన చేసుకోండి, మరి పెద్ద పెద్ద రోగాలు తగ్గిపోతుందని చెప్తున్నారు కదా, మనం ప్రార్థన చేసుకుని తగ్గిపోతుందని చెప్పి అనుకోండి. ఇతను ఏమంటాడు, దైవజనులు కూడా రోగాలు వస్తాయి, ఎలీషా మరణకరమైన రోగాలు చనిపోయాడు, త్రోఫీము రోగి ఉన్న వాళ్ళు విడిచిపెట్టి వచ్చాడు పౌలు, తిమోతి కూడా జబ్బు ద్రాక్ష సంతానం చెప్పాడు, అదే పౌలు కూడా శరీర బలహీనతలు ఉన్నవి, నా కృప నీకు చాలని చెప్పాడు, అలాగే మాకు కూడా అలాగే అనేసి చెప్పాడు అనుకోండి. మరి మీరెందుకు స్టేజ్ మీద ప్రతి ఒక్కరితో మీ రోగాలు తగ్గిస్తాడు అనేసి అంటారు, మీకు విశ్వాసం తగ్గుద్ది అంటారు, మరి ఇక్కడ మీకు విశ్వాసం లేదనేసి ఆ నాస్తికులైన డాక్టర్ అడిగారు అనుకోండి. సో ఇక్కడ సమస్య ఎక్కడ వస్తుంటే విశ్వాసాన్ని చాలా తప్పుగా బోధిస్తున్నారు, విశ్వాసాన్ని చాలా తప్పుగా బోధిస్తున్నారు. వినుట వలన విశ్వాసము కలుగును, వినుట క్రీస్తును గూర్చిన మాట వలన కలుగును. వినుట వలన విశ్వాసం కలుగును, క్రీస్తును గూర్చిన మాట వలన కలుగును. అంటే క్రీస్తు ఏమైతే ప్రకటించాడో, నిత్యజీవం మనం ఏ విధంగా పొందుకోవాలని చెప్పాడో, పరలోకం గురించి, నరకం గురించి, దేవుని గురించి మనకు ఏవైతే బయలుపరిచాడో వాటి యందు విశ్వాసం ఉంచడం, దానిని విశ్వాసం అంటారు. మీరు ఫస్ట్ కొరింథియన్స్ 15 చాప్టర్ చూసినా కానీ అక్కడ కూడా పౌలు వివరిస్తుంటాడు, మీ విశ్వాసం వ్యర్థమైనది అయితే అంటూ అక్కడ ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు మనం ఏం నమ్మాలి, రక్షింపడానికి ఏది నిజమైన విశ్వాసమో ఆ చాప్టర్ మొత్తము వివరిస్తాడు.
మా వలె అమూల్యమైన విశ్వాసం పొందినంటూ కామన్ ఫెయిత్ గురించి, మా వలె అమూల్యమైన విశ్వాసం పొందినంటూ అంటే వాళ్ళు విశ్వాసాన్ని దేవుని క్యారెక్టరు, దేవుని స్వభావం, దేవుని గుణలక్షణాలు, దేవుని యందు ఆ నమ్మకం కలిగి ఉండడము, దానిని విశ్వాసం. ఇప్పుడు మీరు హెబ్రీ రాసిన పత్రిక 11 అధ్యాయంలో విశ్వాస వీరుల గురించి చదువుతున్నప్పుడు వాళ్ళు అనేక శ్రమలు బాధకుండా వెళ్ళారు. మరి వాటి నుంచి విముక్తి కోసం వాళ్ళు ప్రార్థన చేయలేదా? వాళ్ళకి విశ్వాసం లేదంటే వాళ్ళు విశ్వాసాన్ని సరిగ్గా అర్థం చేసుకున్నారు. విశ్వాసం అంటే శ్రమల్లో బాధల్లో కూడా దేవుని యొక్క క్యారెక్టర్, దేవుడు ఆయన నమ్మదగిన వాడు, ఆయన పరిపూర్ణుడు, ఆయన పరిశుద్ధుడు, ఆయన ఆమ్ని ప్రజెంట్, ఆయన ఆమ్ని పొటెంట్, ఆయన వాగ్దానాలు ఖచ్చితంగా నెరవేరుతవి, ఆయన తన కుమారుని విశ్వసించిన వారికి ఖచ్చితంగా ఆయన పరలోకము అనుగ్రహిస్తాడు అనేసి దేవుని క్యారెక్టర్ మీద విశ్వాసం కలిగి ఉండడం అది నిజమైన విశ్వాసం. కానీ నేడు విశ్వాసాన్ని చాలామంది ఒక సబ్జెక్టివ్ ఎక్స్పీరియన్స్గా తీసుకొచ్చేసి మీరు ఇలా ప్రార్థన చేస్తే జరిగితే మీకు విశ్వాసం ఉంటుంది, జరగకపోతే మీకు విశ్వాసం లేనట్టు విశ్వాసం చాలా తప్పుగా బోధిస్తున్నారు. విశ్వాసం కలిగి ఉండడం అంటే దేవుని గుణలక్షణాన్ని అర్థం చేసుకోవడము, దేవుని క్యారెక్టర్ని అర్థం చేసుకోవడము, దేవుని స్వభావాన్ని అర్థం చేసుకోవడము, దేవుడు చెప్పిన మాటలు నమ్మడం, క్రీస్తు చెప్పిన మాటలు నమ్మడము, నిత్యజీవం గురించి ఆయన చెప్పిన మాటలు నమ్మడము, ఆయన యందు విశ్వాసం కలిగి ఉంటే ఆయన క్యారెక్టర్ని విశ్వసించడము, ఆయనని నమ్మడం. కానీ నేటి దినాన విశ్వాసం అనేది చాలా తప్పుగా బోధిస్తున్నారు. విశ్వాసాన్ని తప్పుగా అర్థం చేసుకున్నప్పుడు జరిగే నష్టం గురించి మరొక ఉదాహరణ చెప్తానండి. ఒక ఊరిలో సభ పెట్టారు, మీటింగ్ పెట్టారు, ఓపెన్ ఎయిర్ మీటింగ్. అదే ఊరిలో ఒక రైతు ఉన్నాడు, అతను విశ్వాసి, వర్షాలు పడాలని ప్రార్థన చేస్తున్నాడు. ఈ సభ పెట్టిన వాళ్ళు అదే టైంలో వర్షం పడితే ఈ సభ డిస్టర్బ్ అయ్యిద్ది అనేసి వర్షం రావద్దని ప్రార్థన చేస్తున్నారు. ఇప్పుడు దేవుడు ఏం చేస్తాడు? వర్షాన్ని ఇస్తాడా, వర్షాన్ని ఇవ్వడా? వర్షాన్ని ఇచ్చిండు అనుకోండి, ఆ రైతు ఏమనుకుంటాడు? నేను విశ్వాసం ప్రార్థించి కాబట్టి వర్షం వచ్చింది అనుకుంటాడు. వర్షం వీళ్ళు ఏం చేస్తారు? ఈ సభ పెట్టిన వాళ్ళు వర్షం వస్తే వర్షంలో కూడా ఆగని ఆరాధన అంటూ టైటిల్స్ పెడతారు. వర్షం ఆగిపోతే మేము ప్రార్థన చేసాం కాబట్టి వర్షం ఆగిపోయింది అంటారు. సరే, మొదటి రోజు వర్షం ఆగింది అనుకోండి. అదే ఊర్లో వర్షాకాలం మొత్తం రోజుకొకరు వేరే వేరే వాళ్ళు సభలు పెడుతున్నారు. ప్రతిరోజు వచ్చి అలాగే ప్రార్థన చేస్తున్నారు. ఈ రైతు కూడా ప్రార్థన చేస్తున్నాడు. సో అన్ని రోజులు వర్షం ఆపేసారు అనుకోండి, పరిస్థితి ఎలా ఉంటుంది? అసలు ఆ ప్రార్థన లేని నాకు అసలు అర్థం కాదు. వర్షాలు రాకపోతే అసలు గ్రౌండ్ వాటర్ ఉండదు, అది భయంకరమైన ఇబ్బంది అవుతుంది ప్రజలకి. కాబట్టి దేవుడు సీజన్స్ పెట్టాడు, ఆయన కొన్ని లాస్ పెట్టాడు ప్రకృతిలో, ఆయన సార్వభౌమత్వం సావరెట్లు అవన్నీ ఆయన రూల్ చేస్తుంటాడు. సో విశ్వాసాన్ని సబ్జెక్టివ్లో తప్పుగా అర్థం చేసుకున్నప్పుడు, వాక్యానుసారంగా అర్థం చేసుకోన్నప్పుడు జరిగే నష్టం అంతా ఇంత కాదు.
అదేవిధంగా మరొక ఎగ్జాంపుల్ చెప్తాను. సిటీలో ఒక అతను పెట్టాడు, సభ పెట్టాడు, వర్షం రాబోతుంది, వీళ్ళందరూ వర్షం ఆగాలని ప్రార్థన చేస్తున్నారు. ఆ సభ పెట్టిన పక్కన ఒక అతను ఉన్నాడు. అతను వేరే మతస్థుడు. వీళ్ళు క్రిస్టియన్ దేవుడికి వర్షం ఆపాలని ప్రార్థన చేస్తున్నారు కాబట్టి నేను నా దేవుడికి వర్షం కంటిన్యూ చేయాలని ప్రార్థన చేస్తాను అని అనుకున్నాను అనుకోండి. వర్షం ఆగకుండా అలా కంటిన్యూ అయింది అనుకోండి. అప్పుడు ఇప్పుడు అతను అనుకుంటాడు నా విశ్వాసం కరెక్ట్ అనుకుంటాడు. ఈ సభలు పెట్టిన వాళ్ళు అనుకుంటారు వర్షంలో కూడా మేము ఆగకుండా దేవుని కోసం ప్రార్థన చేస్తుంటే దేవునికి ఏమేమంటారు. సో ఇక్కడ ఈ వేరే అతను ఏ విధంగా విశ్వాసం తప్పుగా అర్థం చేసుకున్నాడో వీళ్ళు కూడా విశ్వాసాన్ని అదేవిధంగా తప్పుగా అర్థం చేసుకుంటున్నారు. చాలా బాధాకరమైన విషయం అండి. విశ్వాసం అన్నది దేవుని క్యారెక్టర్కి సంబంధించింది. చాలాసార్లు ఈ కరిస్మాటిక్స్ మరియు పెంతెకోస్తు వీళ్ళందరూ విశ్వాసం అనేది చాలాసార్లు తప్పుగా బోధించేసరికల్లా జనాలకు విశ్వాసం అంటే దేవుని క్యారెక్టర్ గురించి సరైన అవగాహన కలిగి ఉండి దేవుని ఆయన స్వభావం తెలుసుకునే ఆయనని ఆరాధించడం, పూజించడము, క్రియలు లేని విశ్వాసం మొత్తం అనేసి అది రైట్ కాంటెక్స్ట్లో అర్థం చేసినప్పుడు ఫ్రూట్స్ ఆఫ్ the spirit, ఆత్మ ఫలాలు ఉంటాయి విశ్వాసం ఉన్నప్పుడు, అవి మనము క్రియల్లో చూపిస్తాము. కానీ వీళ్ళు ప్రతిసారి ఈ వర్షాలు ఆపడానికి మనం విశ్వాసం పెంచితే వర్షం అయిపోయింది అనేసి ఇలాగా టీచ్ చేస్తుంటారు. ఇప్పుడు అలాగైతే రక్షింపబడిన విశ్వాసం ప్రతి ఒక్కరు బయటికి వెళ్ళినప్పుడు ఏదో ఒక అర్జెంట్ పని ఉన్నప్పుడు వెళ్తున్నప్పుడల్లా వర్షం వస్తున్నప్పుడల్లా వర్షం ఆపాలి ఆగాలని ప్రార్థన చేశాడు అనుకోండి, అది how foolish it would be, how foolish it would be. అందరి ప్రార్థనలు వినేసి దేవుడు వర్షం ఆపేసాడు అనుకోండి, పరిస్థితి ఎలాగ ఉంటుంది? కాబట్టి దేవుడు అమ్ని ప్రజెంట్, అమ్నిషియంట్, ఆయన అమ్నిపోటెంట్, ఆయనకి సర్వం తెలుసు. కాబట్టి యాక్చువల్లీ ఇలా ఏదో మా సభ డిస్టర్బ్ అయ్యింది కాబట్టి దేవుడు వచ్చి వర్షం ఆపాలి అని అనడం అనేది అది చెప్పాలంటే it's foolishness అండి. We pray if the Lord wills, let it be done as he wills అని చిత్తానుసారంగా జరుగును కాగానే మనం ప్రార్థన చేయాలి తప్ప we command right now, we bind Satan అనేసి అరుస్తూనే ఉంటారండి, అరుస్తూనే ఉంటారు. అదేవిధంగా కొన్నిసార్లు వీళ్ళు చేసే పబ్లిసిటీ ప్రమోషన్స్, వర్షం ఆగినప్పుడు బెల్లంపల్లి ప్రవీణ్కి ఈ వికేఆర్ అనే ఫ్యాన్ ఉన్నాడు, ఆయన గొప్ప చెప్తారు, ఆ రోజు వర్షం రాబోతుంది, అప్పుడు బెల్లంపల్లి ప్రవీణ్ ప్రార్థన చేయగానే వర్షం ఆగిపోయింది అనేసి ఎన్ని దుర్బోధలు చేస్తున్నారు వీళ్ళు, భయంకరమైన దుర్బోధలు చేస్తారు. మరి ఒకసారి బాగా వర్షం వస్తుంది, వీళ్ళు ప్రార్థన చేస్తున్న వర్షం ఆగలేదు, ఇమ్మీడియట్గా వర్షంలో కూడా ఆగని ఆరాధన, వర్షంలో కూడా తండోపతండాలుగా జనాలు వస్తున్నారు, వర్షాన్ని లెక్క చేయని జనాలు, ఇలా టైటిల్స్ పెట్టేసి దేవునికి మహిమ అంటూ, అంటే ప్రతిదీ వీళ్ళ అడ్వాంటేజ్గా వాడుకుంటూ జనాల్ని మోసం చేస్తుంటారు. వీళ్ళు భయంకరమైన దుర్బోధకులు అండి, దుర్బోధకులు. సో విశ్వాసం అనే పదాన్ని వీళ్ళు చాలా తప్పుగా బోధిస్తున్నారు, చాలా తప్పుగా బోధిస్తున్నారు. రాజప్రకాష్ పాల్ కూడా అంతే, వర్షంలో తడుచుకుంటూ ప్రార్థన చేస్తే చాలాసార్లు ఇది ఒక పర్ఫార్మెన్స్ చేస్తే, సతీష్ కుమార్ అంతే, చిట్టి సతీష్ అంతే, రాజప్రకాష్ పాల్ అంతే, మిగతా బెల్లంపల్లి ప్రవీణ్, వీళ్ళందరూ ఏదో వర్షంలో తడుస్తూ ప్రార్థన చేస్తే ఒక పర్ఫార్మెన్స్ చేస్తూ జనాల్ని చాలా మిస్లీడ్ చేస్తుంది, చాలా మిస్లీడ్ చేస్తారు. విశ్వాసాన్ని చాలా తప్పుగా బోధిస్తున్నారు, చాలా తప్పుగా బోధిస్తున్నారు, చాలా తప్పుగా బోధిస్తున్నారు. విశ్వాసం అంటే దేవుని క్యారెక్టర్ని, ఆయన గుణ లక్షణాలను తెలుసుకోవడము, ఆయన చెప్పిన వాగ్దానాలను, ఆయన మనకి ఒకరోజు పరలోకంలో ఉంటాము దేవునితో అనే ఒక సరైన అవగాహన కలిగి ఉండడము, ఆయన చిత్తానుసారంగా జీవించిన విశ్వాసం. కానీ ఎప్పుడైతే విశ్వాసం తప్పుగా అర్థం చేసుకుంటారో జనాలు చాలా మెంటల్ డిప్రెషన్ వెళ్తారు. చాలాసార్లు ఏరుకొని కొన్ని శ్రమలు తెచ్చుకుంటారు విశ్వాసం అనే పదాన్ని తప్పుగా అర్థం చేసుకోవడం ద్వారా. మొన్న ఒక వీడియో చేశాను, బైరి నరేష్ ఒక నాస్తిక్ అతను ఫోన్ చెప్తున్నాడు, ఆయన ఆ పాస్టర్ వల్లే మా కుటుంబ సభ్యులు చనిపోయారు, ఎవరు మెడిసిన్స్ చేసుకునే వాళ్ళు కాదు, విశ్వాసంతో ప్రార్థన చేయాలని చెప్పాడు, మెడిసిన్ చేసుకోకపోవడం చనిపోయారని చెప్పాడు అని ఆయన తన బాధని నాస్తికుడు చెప్తున్నాడు. అది దేవుని నామం ఎంతగా దూషింపబడుతుంది, దేవుడు ఆ విధంగా చెప్పాడా? విశ్వాసం అంటే మీరు మెడిసిన్స్ వేసుకోదని, రోగులకు వైద్యుడు అవసరం అని చెప్పలేదా? సో వాళ్ళు ప్రజలు టెక్స్ట్ కాంటెక్స్ట్ చదవట్లేదు. బైబిల్లో ఆ స్వస్థతలు మిరాకిల్స్ అనేవి ఎందుకు చేశాడు, సేమ్ అలాగే ఇప్పుడు ఎందుకు జరగట్లేదు అంటే లేఖనాలు సంపూర్ణ యేసుప్రభు గురించి చెప్పిన ప్రవచనం నెరవేరడం కొరకు చేశాడు. అపోస్తులు వారికి అథారిటీ చూపించి వారికి ఆ అథారిటీ దేవుడు ఇచ్చారని చెప్పడానికి చేశారు. లేఖనం స్థిరపరచడానికి చేశారండి. లేఖనంలో స్థిరపరచడానికి చేశారనే విషయం మాత్రం చాలామంది గ్రహించట్లేదు. ఇప్పుడు దేవుని చిత్తంలో ఉంటే చేస్తారు, లేకపోతే చేయడు, అంతే తప్ప అలాంటి స్వస్థ వారిని ఎవరికి లేదు అంటే అసలు వీళ్ళు ఆ లేఖనాలు ఎందుకు ఇచ్చారనే విషయం కూడా గ్రహించట్లేదండి. యోహాను సువార్త 20వ అధ్యాయము 30వ వచనంలో, మరియు ఆయన అనేకమైన ఇతర సూచక్రియలను యేసు తన శిష్యుల ఎదుట చేసిన, అవి గ్రంథమందు వ్రాయబడి ఉండలేదు, కానీ యేసు దేవుని కుమారుడైన క్రీస్తు అని మీరు నమ్మునట్లు, నమ్మి ఆయన నామమందు జీవం పొందినట్లు ఇవి వ్రాయబడిన. సో ఇవి రాయబడినవి సఫిషియంట్ ఫర్ ఫెయిత్. మరలా అలాంటి స్వస్థతలు చేస్తారని ఆయన ఏం చెప్పట్లేదు, ఆ విశ్వాసంలో అలాంటి స్వస్థతలు జరుగుతాయని చెప్పట్లేదు. ఇవి ఎందుకు రాయబడినాయి అంటే మీరు యేసు దేవుని కుమారుని క్రీస్తుని మీరు నమ్మునట్లు, నమ్మి ఆయన నామమందు జీవం పొందినట్లు ఇవి రాయబడినవి. ఇవి రాయబడినవి అనే లేఖనాలకి ఇంపార్టెన్స్ ఇవ్వట్లేదండి. దానికి గల కారణం ఏంటంటే వీళ్ళు విశ్వాసం అనే పదాన్ని అవుట్ ఆఫ్ కాంటెక్స్ట్ తీసుకెళ్ళి దాన్ని అర్థం చేసుకుంటే తమను తాము మోసం చేసుకుంటున్నారు, తమను తాము మోసం చేసుకుంటున్నారు. సో విశ్వాసం అంటే దేవుని చిత్తానికి లోబడి జీవించడము. విశ్వాసం అంటే దేవుని స్వభావాన్ని అర్థం చేసుకోవడము. పరిస్థితులు మనకు అనుకూలంగా లేకపోయినప్పటికీ కూడా, ఇప్పుడు కొంతమంది అనొచ్చు, మరి కొన్ని సమస్యల నుంచి వాటి గురించి మనం ప్రార్థన చేయాలి, దేవుడు వాటిని తొలగించాలంటే, అవును మనం ప్రార్థన చేస్తాము, కానీ దాని అర్థమైన ఖచ్చితంగా వాటిని తొలగించేస్తే మనకి విశ్వాసం ఉన్నట్టు, తొలగించకపోతే మనకు విశ్వాసం లేనట్టు కాదండి. దాన్ని మనము విశ్వాసం పదాన్ని చాలా తప్పుగా చేసుకోవాలి. ఎందుకంటే అపోస్తుల్స్ వీళ్ళందరూ కూడా మీరు హెబ్రీ రాసిన పత్రిక 11వ అధ్యాయం మొత్తం చదివినప్పుడు మీరు వాళ్ళు వెళ్ళిన శ్రమలు చూసినప్పుడు ఖచ్చితంగా అలాంటి బాధలు ఎవరికి అనుభవించేసి ఉండదు, వాళ్ళు ఖచ్చితంగా ప్రార్థన చేసి ఉండొచ్చు. మరి దేవుడు వాటిని తీయలేదంటే వాళ్ళకి విశ్వాసం లేదనా? కానీ వాళ్ళ బాధల్లో శ్రమలు వాళ్ళు ఏం చేసుకున్నారంటే దేవునిపై విశ్వాసం ఉంచడం అంటే ఆయన గుణలక్షణాలు, ఆయన స్వభావము, ఆయన క్యారెక్టర్, ఆయన అబద్ధం ఆడని దేవుడు, ఆయన నీతిమంతుడు, ఆయన పరిశుద్ధుడు అని ఆ యొక్క ఆయన దానిని గట్టిగా పట్టుకోవడం, దేవుని యొక్క స్వభావాన్ని తెలుసుకుని వాక్యానుసారంగా జీవించడం, అది నిజమైన విశ్వాసం కలిగి ఉండడం. కాబట్టి విశ్వాసాన్ని ఎప్పుడు దయచేసి తప్పుగా చేసుకో, ఎందుకంటే అది మీ ఫెయిత్కి అది అంటే మన యొక్క అంటే నిజమైన విశ్వాసం అనేది దేవుణ్ణి సరిగ్గా అర్థం చేసుకొని ఆయన మహిమపరచడం ఉంటుందండి. అబద్ధపు విశ్వాసం అనేది ఎంతసేపు ఈ జీవితకాలం మట్టికి వాళ్ళు క్రీస్తుని నిరీక్షిస్తూ మనుషులందరికంటే దౌర్భాగ్యులాగా జీవిస్తుంటారు. ఎందుకంటే చాలా తప్పుడు బోధలండి. ఫెయిత్ని యాక్టివేట్ చేయండి, ఫెయిత్ని మీరు రిచ్ అవుతారు, ఫెయిత్ని మీరు ధనవంతులు అవుతారు, మీకు విశ్వాసం ఇది ఆగిపోతుంది, మీ సమస్యలు పోతాయి, విశ్వాసం ఉంటే ఇప్పుడు వర్షం ఆగిపోతుంది, ఇలా అనేక తప్పుడు బోధలు చేస్తారు, విశ్వాసం తప్పు బోధిస్తుంది. కాబట్టి దయచేసి ప్రతిదీ వాక్య పరిశీలించండి. ప్రభు కృప తోడును కాక.